Hi friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక్క లైక్ చేసి వీడియో చూడండి. అలా కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఇవాళ అంతా కూడా ఎపిసోడ్ అంతా కూడా గొడవలే గొడవలు. ఏ పోపు తెచ్చిన గొడవలా ఇది, పోపు డబ్బా గొడవలా, లేకపోతే పోపు పెట్టుకోవడానికి గొడవలా? ఇక్కడ ఎవరిది కరెక్ట్ ఎవరిది రాంగ్ అన్నదైతే నిజం చెప్పాలంటే ఇరువైపులా చూస్తుంటే ఒకరు కరెక్ట్ అనిపిస్తున్నారు, మళ్ళీ కాసేపు అయితే Tanuja కరెక్ట్ అనిపిస్తుంది, మళ్ళీ కాసేపు అయితే Tanuja రాంగ్ అనిపిస్తున్నారు. ఇట్లా అన్ని కొన్ని కొన్ని విషయాల్లో ఒక ఇద్దరే తప్పులు అనిపించింది అన్నట్టు అనిపించింది నాకైతే.
అది ఈ పోపు డబ్బా పంచాయతీ గురించి ఒక క్వశ్చన్ అడుగుతాను, ముందు చెప్పు. ఇందుకు పోపు డబ్బాలు ఏముంటాయి?
ఆ తిరగమాత దినుసులు ఉంటాయండి. తిరగమాత దినుసులు ఆవాలు, పచ్చిపప్పు, సాయిపప్పు ఉంటది. అవి తాలింపు వేసుకోవాలి. మామూలుగా అయితే చిన్నులపాయలు కొట్టి
ఇందుకు సంజనా గారు ఆ పోపు డబ్బాతో మాత్రం ఏం చేయమని చెప్పారు?
కారం ఉమ్.
కారం చేయాలా? అది మన టిఫిన్ లాంటిది ఏమైనా చేయాలి, పోహా లాంటిది కానీ.
లేదు లేదు, అసలు ఏమి కాదు. అక్కడ ఏమవుతుందంటే మీకు దాన్ని అమ్మే ఆమె చిన్నులపై కారం చేసుకుంటారు. ఆ చిన్నులపై కారం ఏమైంది, చిన్నులపై లేవు, వాళ్ళు ఇవ్వట్లేదు. అందుకని ఏం చేస్తారు, సార్ నాకు అది కూడా వద్దు, కేవలం ఆ తాలింపు వేసుకొని కారం కలుపుకొని తినడానికి మాత్రమే ఇవ్వండి అని చెప్పేసి అడిగారు. దా అక్కడ ఎక్కడ నాకు బాధేసింది అంటే ఆమె అడిగారు ఒకసారి, వాళ్ళు సమాధానం ఏం చెప్పారు, మేము స్నానం చేసి రావాలి, మేము స్నానం చేయాలి అని చెప్పేసి ఒకసారి చెప్పారు. ఎవరు, పవన్ గాని అలాగే ఇంకెవరు దివ్య చెప్పారు. సరే చేయాలి, సరే నేను వెళ్ళి శ్రీజ అడుగుతాను, శ్రీజ చేస్తదేమో అని చెప్పేసి అంటారు. సరే శ్రీజ దగ్గరికి వెళ్ళా అని చెప్పేసి ఆ విషయాన్ని కూడా వెళ్ళి Tanuja అడుగుతాను, నేను శ్రీజ దగ్గర చేపించుకోమంటావా, వాళ్ళు స్నానానికి వెళ్ళాలంటున్నారు అని చెప్పేసి అడుగుతారు. ఆమె అంటే వద్దు నేనే వచ్చి చేస్తాను అన్నారు. సరే అక్కడితో అయిపోయింది ఆమె. దాని తర్వాత ఏంది, ఆ పోపు డబ్బా దానికోసం తీసుకుంటే ఇప్పుడు నేను ఏదైనా సరే నేను క్యాప్టెన్ మానిటర్ కి చెప్పుకోవాలి, నేను ఏది ఇచ్చినా మానిటర్ కి ఇచ్చేసుకోవాలి అని దివ్య చెప్తుంది. సరే చెప్పుకోవాలి, కాదనట్లేదు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే తేడా, మానిటర్ గా ఉన్న ప్రతి ఒక్కళ్ళకి వచ్చే సిచ్యువేషన్స్ ఇవన్నీ. ఇదేమి ఒకళ్ళకి Tanuja ఒక్కళ్ళకే వచ్చిందని కాదు, ఎవరికైనా వస్తది. ఆ టైం ఎవరైనా ఎలా ఫీల్ అవుతారో అలాగే ఇదైంది అమ్మాయి. కానీ ఆ అమ్మాయి చేసిన తప్పేంటి అని అంటే ముందు ముందు ఎలా ముందు జాగ్రత్తగా ముందు జాగ్రత్తగా ఆలోచించుకొని అవన్నీ కూడా నాకు తెలిసి last last week five packets rice మిగిలిపోయినాయి అంట. అంటే ఏంటి, వాళ్ళు చాలా వరకు బాధపడ్డారు. immanuel గాని రాము గాని వాళ్ళు బాధపడ్డారు. ఎందుకు, మార్నింగ్ పూట వాళ్ళు టిఫిన్ తినడానికి కూడా ఏమీ లేవు వాళ్ళ దగ్గర. కనీసం రైస్ వండి పెడితే రైస్ ముందు ముందు అయిపోయింది. నేను ఆ రోజు కూడా ఇదే విషయం చెప్పాను, ఎందుకంటే మీరు గనక దాన్ని కంప్లీట్ చేసేసుకుంటే ఒకవేళ బిగ్ బాస్ రిక్వెస్ట్ చేస్తే పంపిస్తారు. దాన్ని పంపించకుండా ఆకలితో మార్చేట మార్చేట బిగ్ బాస్.
ఇప్పుడు ఇప్పుడు సన- స- సంజనా గారికి నిజంగా అక్కడ ఫీల్ అయ్యి ఎమోషనల్ అయ్యి బ్లాక్అవుట్ అయ్యారా, లేదు ఏదన్నా కంటెంట్ కోసం ట్రై చేస్తున్నారా? ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ట్రిగ్గర్ అయ్యారా? ముఖ్యంగా నేను నాకు అధికారం ఉంది, నేను కెప్టెన్గా మిమ్మల్ని జైల్లో ఇయ్యొచ్చు అనే ఒక గొంతు రాగానే ఎక్కడో ఇగో హర్ట్ అయ్యింది. ఆ ఇగో హర్ట్ అయిన దగ్గర నుంచి అది పోపు డబ్బా దాకా వెళ్ళింది, పోపు డబ్బా నుంచి Tanuja దగ్గరికి వెళ్ళింది, Tanuja గారి దగ్గర నుంచి మళ్ళీ డెమన్కి వచ్చింది. ఇంకా అది అలానే కంటిన్యూ అయ్యింది. అంటే ఒక హౌస్ కెప్టెన్‌గా నేను మిమ్మల్ని నేను అవత తలుచుకుంటే మిమ్మల్ని జైల్‌లో ఏసేసేవాడిని అనే ఒక ఎక్కడో ఒక అహంకారం, ఒక ఒక వాయిస్ అన్నది బాగా హర్ట్ అయింది.
ఆ వాయిస్
ఓకే. హర్ట్ అయ్యింది. అక్కడ కొంచెం ఎమోషనల్ రైడ్ అయ్యారు. కొంత టిట్ ఫర్ టాట్ లాగా రివెంజ్ కార్యక్రమాలు తీసుకున్నారు. బానే ఉంది. కానీ ఎక్కడో మాటలు విపరీతంగా వస్తున్నాయేమో! ఎప్పుడైనా కంటెంట్ అంటే కా ఒక ఒక ఇష్యూని ఎక్కువ హర్ట్ అవ్వటం మూలంగా ఏమవుతుందంటే మన ఆలోచన విధానం మారిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ రెండు మాటలు మాట్లాడకుండా ఉండాల్సింది. ఏంది? మేము నీ ఏజ్ కాదని చెప్పేసి, మమ్మీని కదా నేను, ఆడపిల్లని కాదు కదా!
<laughs>
అందుకని నాకు చెయ్యట్లేదా నువ్వు? నువ్వు కెప్టెన్‌గా నీ నీకు నువ్వు అసలు బిగ్ బాస్ ఇవ్వలేని అధికారం కూడా నువ్వు ఊహించుకుని నన్ను జైల్‌లో ఏస్తానన్నావు. కెప్టెన్‌గా నీకు అధికారం లేదసలు అది నిజమే. అతనికి అధికారమే లేదు. బిగ్ బాస్ గాని, నాగ్ సార్ గాని చెబితేనే వస్తది. అంత పెద్దోళ్ళు మీరు మరి మాకు మమ్మల్ని ఏం చూస్తారులే నేను మమ్మీని కదా! నన్నేం చేయమంటావు ఏజ్ అని ఇలాంటి మాటలు మాట్లాడకుండా ఉండాల్సింది.
ఆ ఏజ్, మమ్మీ ఈ మాటలు వద్దు.
తప్పది. ఎందుకంటే డెమను
మిగతా అంతా కూడా ఆమె అడిగిన దానికి వాళ్ళు చేసిన రియాక్షన్‌కి ఆమె ఎన్ని సార్లు తిరిగిందంటే ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి. ఎందుకనంటే ఫస్ట్ నుంచి తెలుసు హౌస్ మేట్స్‌లో ఉన్న వాళ్ళందరికీ ఏం తెలుసు అంటే ఆహ్, మ- ఈమెకి ఆకలేస్తే ఆగలేరు, ఆకలి వేస్తది, వెంటనే పెట్టేయాలి, ఎలా లేకపోతే ఆమె చేసుకుని తినేస్తారు ఏదో ఒకటి అన్న విషయం హౌస్ లో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. ఆమె అడిగినప్పుడు ఏం చేయాలి, టక్కన ఏదో ఒకటి ఇచ్చేసేయాలి, ఆమె చేసుకుని వెళ్ళిపోతారు, పక్కకి వెళ్ళిపోతారు, ఏదో ఏ- ఇలా ఇలా జరగాలి. అంతేగాని అదేదో వాళ్ళు దే- ఏం చేశారు, పెద్ద ఇష్యూలా వాళ్ళే చేశారు ఫస్ట్. తర్వాత ఆమె బాధపడటం రియలే ఫస్ట్ స్టార్టింగ్ లో. కానీ ఈ బాధ, ఈ ఈ ఫ్రస్ట్రేషన్ ఇదంతా కూడా నైట్ది. ఏదైతే పవన్ తనని ఇచ్చేసాడో, అసలు జైల్లో వేసేదేంటి నాకు అర్థం కాల. ఇప్పుడు నాకు సార్ ఏమన్నారు, స్టార్టింగ్ నుంచి అమ్మాయి ఆమె అలాగే దొంగతనాలు చేస్తున్నారు, అది చేస్తున్నారు అని చెప్పేసి ఇప్పుడు ఆపేయమన్నారు, అయిపోయింది, ఇప్పుడుతో కథం అది అయిపోయింది. నేను అప్పుడు కెప్టెన్ గా ఉన్నప్పుడు నేను పనిష్మెంట్ ఇవ్వలేదు, నేను మళ్ళీ కెప్టెన్ అయ్యాను కాబట్టి ఇప్పుడు పనిష్మెంట్ ఇస్తారంటే అది ఎంతవరకు కరెక్ట్?
ఇక్కడ ఏమైందంటే రెండు విషయాలండి. ఇక్కడ ఇంకో ట్రిగ్గర్ కూడా ఉంది. దివ్య అప్పుడేమో నేను కామ్‌గా ఉంటాను అని చెప్పినా కూడా దివ్య దాన్ని డ్రాగ్ చేసింది. దివ్య చాలా మైండ్ గేమ్ ఆడింది. దివ్య తీసుకెళ్ళి ఏం చేసిందంటే ఓ రాయేసింది. ఎవరి మీదేసింది? మన డెమన్ మీద. అప్పుడు నన్ను నా బట్టల దగ్గర ఇష్యూ జరిగింది. మీరు పనిష్మెంట్ ఇస్తారా లేదా అని కీ ఇచ్చి ఆడిచ్చేసింది.
అవును.
ఎందుకని? దాని ద్వారా కంటెంట్ వస్తది. అప్పుడు ఎలా రియాక్ట్ అవుతారు వీళ్ళిద్దరు అని. అక్కడ దివ్య మాస్టర్ ప్లాన్ బాగానే వర్కౌట్ అయింది. అక్కడి నుంచి ఏమైందంటే దివ్య మాకు మానిటర్ చెప్పాలి, మాకు ఫుడ్ మానిటర్ చెప్పాలి అని తనుజాకి వెళ్తాం. ఇక్కడ ఇగో హర్ట్ చేయటం ఇతను కూడా. నిజం చెప్పాలంటే డెమన్ పాపం బాగానే వచ్చాడు, సర్దుకున్నాడు, సారీ చెప్పాడు, ఆ ఇబ్బందులు చెప్పాడు.
అవును.
కానీ ఏం చేసిందంటే ఇక హర్ట్ అయిన ఫీలింగ్ అది అక్కడి నుంచి దివ్య మీద ఉన్న కోపం కావచ్చు, డెమన్ మీద ఉన్న కావచ్చు, Tanuja మీదకి వెళ్ళింది. అది చివరికి Tanuja క్లియర్గా ఏంటంటే Tanuja కరెక్ట్గా అని చెప్పింది. Tanuja తన మాట మీద నిలబడింది. ఏమని నేను చెప్పి నేను చేస్తాను. ఆమె ఏమంది, నేను శ్రీజాజ చెప్పించుకుంటానా అంటే అక్కర్లేదు నేనే వస్తున్నాను అంది.
అవును.
వస్తున్నాను వచ్చిన తర్వాత ఏంది మళ్ళీ నేను క్యాలిక్యులేట్ అంటే మీరు నోరు అరవమాకండి, నా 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 జాబ్లో మీరు వేలు పెట్టమాకండి, దీనివల్ల మాకు ఎంత ప్రాబ్లం ఉందో తను ఎక్స్ప్లెయిన్ చేసింది. పాపం నేను చేస్తానన్నా తప్ప నేను ఎక్కడ చేయలేదనలేదు. నేను ఒక్కసారి కూడా మీరు ఎందుకు చేస్తాను అనలేదు. మీకు షుగర్ కావాలన్నా నేను అట్లో షుగర్ చేయించాను, ఇవన్నీ చేసింది. కానీ అక్కడెక్కడ అయిపోయిందంటే ఏమైపోయిందంటే మళ్ళీ ఒక ఎమోషనల్ బ్లాక్.
తినటానికి ఇంత ఇది చేస్తున్నారేంది, ఇష్యూ చేస్తున్నారేందని. కానీ అక్కడ ఒక పాయింట్ వ్యాలిడ్ పాయింట్గా ఉంది నాకు. ఆమె ఏం చేస్తుందంటే ఏదో వస్తుంది కదా, రేషన్ వస్తుంది.
ఆ!
రేషన్ వచ్చిన తర్వాత సంజన గారు ఒక మాట చెప్తారు, నేను దీని గురించి మాట్లాడతల్లా, పోపు డబ్బాలు ఎన్ని ఉన్నాయి మొత్తం చూపిస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
గార్లిక్ ఎంత ఉంది, అవన్నీ పాతవే, నేను పాతవే అడుగుతున్నాను, కొత్తవే అడగట్లా.
హ్మ్. హ్మ్.
ఆ పాత దాంట్లో ఆ పా ఆ పాత దాంట్లో నేను ఎంత అడుగుతున్నాను, కొంత అంతేగా, ఓనర్నేగా నేను కూడా, నాకు కూడా అవసరమేగా, ఆకలేసాగా అడుగుతుంది.
అవన్నీ మీకెందుకు?
అక్కడెక్కడ ఏమైందంటే డెమన్కి చెబితే డెమన్ వెళ్ళి దివ్యాకి చెప్పాలి, దివ్య వెళ్తేనేమో లేదు లేదు నన్ను ముందు మానిటర్ కనుక్కోవాలి, అక్కడికి వెళ్ళి వీరిద్దరు చేయనంటే శ్రీజాలు చేస్తాను ఒప్పించుకోవాలి, అక్కడి నుంచి మళ్ళీ వచ్చి మళ్ళీ Tanuja కు చెప్పాలి, Tanuja వచ్చి ఏం చేస్తాను.
అసలు ఆ పప్పుది అ- అవి ఎంతండి దినుసులు?
ఇక్కడ ఈ టైం ల్యాబ్స్ ఉంది చూసారా, ఈ టైం ల్యాబ్స్ రాత్రి జరిగిన డెమన్ దగ్గర గొడవ, జైలు, అలానే పనిష్మెంట్ ఇవ్వమని చెప్పేసి దివ్య చేయటం, మొత్తం మీద ఒక ఎమోషనల్ బరస్ట్ అయింది.
అదంతా ట్రిగర్.
ఎమోషనల్ బరస్ట్ అవడం తప్పులేదు, అది మంచిదే. కానీ ఏంటంటే మాటలు బాగా విపరీతంగా చేస్తున్నాయి. చచ్చిపోతాను, ఏం కాదు, నేను వాళ్ళతో పాటు తింటాను, అసలు నేనేం తినను, అలానే ఇంకోటి ఏంటంటే ఇక మీరు మీకు ఇష్టమైన వాళ్ళకి వెళ్తే మీరు చేస్తారు, మాకు ఏజ్ లేదు కదా, ఇలాంటివన్నీ అన్నెసరీ థింగ్స్
నాకు అక్కడ కూడా ఆ! అక్కడ కూడా అక్కడ దాకా కూడా నాకు ఫేరే అనిపించిందండి. ఆమె తినను నేను ఇంకా మీ ఫుడ్, మీరు చేసిన ఫుడ్ తిన్నాను చెప్పేసి, నేను టెనెంట్స్ వాళ్ళ ఫుడ్ తింటానని చెప్పి, ఇవంతా కూడా ఆమె కోపం వచ్చింది, ఆమె అలిగారు, ఓకే. అక్కడ దాకా అసలు కా- ఆ ఒక్క వర్డ్ కనుక ఆమె కరెక్ట్ గా మిగతా వర్డ్స్ కనుక కొంచెం నార్మల్ గా మాట్లాడి, అలాగే Tanuja గారిని కూడా కొన్ని మాటలు అంటారు అనమాట, ఆమె చీప్ మెంటాలిటీ అని సంథింగ్ ఇలాంటి మాట. ఇవన్నీ ఏం అనకుండా మీకు బాధ కలిగింది, మీరు బాధపడ్డారు, అక్కడితో స్టాప్.
అంతే.
ఇది బాగుండేది. దీన్ని ఏమైందంటే బయట జనాలు కూడా అర్థమవుతుంది అనమాట ఈమె బాధ ఏంటి అని.
దాన్ని డ్రాగ్ దాన్ని
కానీ దాన్ని డ్రాగ్ చేసి డ్రాగ్ చేసి డ్రాగ్ చేసి ఎక్కడ దాకా తీసుకెళ్లారంటే మళ్ళీ హరీష్ దగ్గరికి వెళ్ళి నాకు వంట వండి పెడతారా అన్న దాకా వెళ్ళారు.
అది ఈ ఇంత పంచాయతీలు, ఈ పోపు డబ్బా పంచాయతీలో మరొక పెద్ద ట్విస్ట్ ఏంటంటే హరీష్. ఏ హరీష్ని అయితే హౌస్ లో ఉండకూడదు అనుకుంది కిచెన్ లో, అదే హరీష్ మళ్ళీ కన్సర్న్ చూపిస్తున్నాడు. హరీష్ డబుల్ గేమ్ ఆడుతున్నాడు, ఇక్కడ కన్సర్న్ చూపిస్తున్నాడు, లోపలికి పని చేస్తున్నాడు. సో ఈ తను కూడా సరే పోనీలే పాపం అని చెప్పేసి హరీష్ ఇప్పుడు దాకా మనం ఆడుకున్నాదే కొద్దిగా ఆట ఆడుకున్నాము, కొద్దిగా గట్టిగా వార్ జరిగింది, కొద్దిగా వాటిని ఇష్యూ క్లోజ్ చేద్దాం, అది వీళ్ళకన్నా హరీషే బెటరు, హరీష్నే ఉంచుదామని. చివరికి పవన్ ఏం చేస్తాడు, చిన్న స్ట్రాటజీ అప్లై చేశాడు, బాణం తన మీద వదిలేశాడు. ఇవన్నీ ఎందుకండి అసలు, మీకే ప్రాబ్లం ఉంది, మీరే ఉండండి మెంటర్కి తలకాయ నొప్పి అంతా పోద్ది అని చెప్పేసి అటు ఇటు చేసేది మొత్తాన్ని మళ్ళీ మెడ చుట్టుకుంది అనమాట.
మీకే అర్థమైద్ది అని చెప్పి.
ఏదేమైనా ఎవరి మీద ఉన్న కోపం ఇంకొకరి మీద, ఆమె ఆ వ్యక్తి మీద ఉన్న కోపం ఇంకొకరి వ్యక్తి నుండి, ఇట్లా ఇట్లా అది చాలా చాలా రకాల లింక్ అయి ఉండి కలిసింది. కానీ ఏంటంటే Tanuja గారు, సంజన గారు గుర్తుపెట్టుకోవాల్సింది, టాపిక్ని క్రియేట్ చేయడంలో తప్పులేదు, అది ఎమోషనల్ అవ్వచ్చు, కావాలని కావచ్చు, ఏదో ఒక ఇష్యూ కావచ్చు. కానీ ఆ డ్రాగ్ చేసే క్రమంలో మాటలు అనేవి చాలా ఇంపార్టెంట్.
అవును.
ఆట కన్నా మాట ప్రధానం. ఆ మాట తూలితే వెనక్కి రాదు, అది ఆటోమేటిక్గా ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు. ఈ రోజు కూడా మీ మాటలు కొన్ని అభ్యంతరకరంగానే ఉన్నాయి, మీ స్థాయిని దిగజార్చే విధంగానే ఉన్నాయి. సంజన ఇది కాదు కదా, ఆ! ఇప్పుడు దాకా చూసిన సంజన వేరు. ఈ రోజు చూస్తున్న సంజన వేరు. సంజన ఇలా కాదు, ఇలా ఉండరు సంజన గారు అనే ఒక రకమైన ఇది వస్తుంది అనమాట. అలానే ప్రత్యర్థులకి శత్రువులకి అవకాశం వచ్చినట్టే ఉంటది. ఇప్పుడు కంపల్సరీ ఏం చేస్తారు, హోల్డ్ చేస్తారు, గట్టిగా లాగేస్తారు.
అక్కడ కూడా నాకు నచ్చలేదు. ఆ ప్యాకెట్లు అలా ఇసిరేసేసి అలా ఇలా ఇది కావాలా? ఇదేసేయండి, ఇది కావాలా? ఇదే. ఇక్కడ Tanuja దగ్గర ఉన్న తప్పు ఏదైనా ఉందంటే ఇదే. ఒకటి హార్ష్ గా మాట్లాడి దబ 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 గట్టి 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 గట్టిగా హార్ష్ గా మాట్లాడటము. రెండోదేమో ఇట్లా ఆ అమ్మాయికి ఆ కోపం వస్తే ఆ యాటిట్యూడ్ చూపించడం అన్నది ఎలా అది ఉంటే గనక అది కరెక్ట్ కాదు. ఎందుకనంటే ఇప్పుడు నిజంగానే ఫుడ్ పెట్టేవాళ్ళు ఎలా ఉండాలి అంటే కొద్దిగా నిదానంగానే ఉండాలి. ఫుడ్ పెట్టేవాళ్ళు కానీ ఫుడ్ చేసే ఫుడ్ మానిటర్ కానీ నిదానంగానే ఉండాలి, నిదానంగా చెప్పేవాళ్లే ఉండాలి అక్కడ. అప్పుడే కొద్దో గొప్ప మరీ అవుతాయి, అలా అయినా గొడవలు అవుతాయి. మరీ బీభత్సమైన అవ్వకుండా కంట్రోల్ అవ్వాలంటే కొద్దిగా అలా ఉండాలి.
ఏంటంటే కొద్దిగా భవిష్యత్తులో ఉపయోగించుకోవాలి వాటిని, అందరికి ఉపయోగించాలన్న కాలంలో కావచ్చు స్ట్రిక్ట్నెస్ గా ఉన్నది. ఆమె చేస్తున్న తప్పు ఏంటంటే ప్రతి విషయాన్ని కొంత ఓవర్ గా ఎక్స్ప్రెస్ చేయటము, నా తప్పు లేదు మీదే తప్పు అని చెప్పడం. ఇప్పుడు ఇద్దరు నేర్చుకోవాల్సిందే ఇక్కడ. ఒకటి సంజనా గారు ఏదో బాధపడ్డారా, ఇగో హట్ అయిందా, ఆ మాటలో మాటలు తోలుతున్నారు. అక్కడ తన మీదకి వచ్చేసరికి నేను ఎంత చేశాను, నేను వాళ్ళ కోసం ఎంత కష్టపడుతున్నాను, నేను ఇవ్వలేదు కదా అని ఒక బాధలో ఆమె వే ఆఫ్ ఎక్స్ప్రెషన్ అన్నమాట, పెయిన్ ని చూపించే విధానం, అలానే అభిప్రాయాన్ని వ్యక్తపరిచే యాటిట్యూడ్, అలానే మనం కన్సర్న్ చూపించే దాన్ని మన మాటలో ఉన్న ఫ్రీక్వెన్సీ, ఈ మూడు చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఈ మూడు ఎక్కడా కూడా సింక్ అవ్వకపోతే అది కన్ఫర్మ్గా ఎక్కడో అహంకారంగానో అన్నెసరీ థింగ్ గాను కనపడింది. ఈ రోజు ఇద్దరికీ అదే దొరికింది అనుకుంటున్నాను నేనైతే.
అలా
ఇద్దరికి అది జరిగింది. మొత్తం మీద డెమన్ కొంత ఓర్పుతో ఊహించాడని చెప్పాలి. ఎందుకంటే డెమన్ ని చాలా గట్టిగా టార్గెట్ చేసి సంజనా గారు చేశారు.
తను బానే మెయింటైన్ చేస్తున్నాడు ఓ కెప్టెన్ గా.
ఉమ్.
ఆ ఏది చెప్పాలన్నా ఎక్కడ ఇది చేయాలన్నా బానే మెయింటైన్ చేస్తున్నాడు. మనం ఏ మాట ఇన్ని గొడవలు జరిగినా గానీ దాన్ని ఎట్లా కొద్దో గొప్ప ఇంత ఉన్నా గానీ మిగతాదంతా కూడా పాజిటివ్ గానే అని అనిపించింది.
అంటే కొంత వా- మధ్యలో సంజనా గారికి గట్టిగా రిప్లై ఇచ్చాడు, వాయిస్ పెంచే ఇచ్చాడు. అందులో బాధ కనపడింది, ఇక తప్పదు అని కనపడింది. కానీ తను కూడా ఏంటంటే కొద్దిగా దాన్ని ఎంతవరకు సాల్వ్ చేసుకుంటాడు అన్నది చూడాలి. సంజనా గారు కూడా ఈ విషయాన్ని ట్రాక్ చేయకుండా ఎంతవరకు క్లోజ్ చేసుకున్నారు. ఎందుకంటే ప్రస్తుతానికి ప్రత్యర్థులు ఎక్కువైపోయారు. ఆ, ప్రతి సోమవారం మనమే హీరోలం కాదు, ఓడల బళ్ళు అవుతుంటాయి, బళ్ళు ఓడలు అవుతాయి. ఒక్క మాట చాలా మాట ఆ, ఎంతో దూరం వెనక్కి వెళ్ళటానికి. అందులో శత్రువులు ఎక్కువ అవుతున్నప్పుడు శత్రువులు దాన్నే పట్టుకుంటారు, దాన్నే దాన్ని తిప్పి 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 చెప్తూ ఉంటారు.
అలాగే హరీష్ గారు ఒక మాట అన్నారు, పక్కలో బెల్లం అంటే ఏంటిది?
పక్కల బెల్లం, పక్కలో బల్లెం అంటే
బల్లం బల్లెం బళ్ళెం బళ్ళెం అంటే ఆమెను మళ్ళీ మళ్ళీ తీసుకొచ్చుకొని పెట్టుకున్నారు, మీ నెత్తి మీద పెట్టుకున్నారు అన్న అర్థమా? ఆ మేబీ అదే అర్థం. ఆయన ఆమె దగ్గరికి వెళ్ళి అలా కాదులేండి అలా కాదు తినమన్నారు, మళ్ళీ లోపలికి వచ్చి ఈ డైలాగులు కొడుతున్నారు. మరి ఇవన్నీ చూసిన తర్వాత సంజన ఏం చేసింది, ఆ ఫ్లోర్ దగ్గరికి వెళ్ళి ఆయన కొంచెం చిన్న పిల్లోడు మనస్తత్వం, ఆయన చెప్తే నిదానంగా చెప్తే మాట్లాడ మారతాడు ఆయన, ఆయనకి ఏందనంటే కొద్దిగా స్ట్రిక్ట్ ఏదో ఏదో ఇంకో ఏదో వర్డ్స్ వాడారమ్మా, చిన్న పిల్లల మనస్తత్వం అయింది అన్నట్టు ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఫ్లోరాని నువ్వు ఆయన తోడుగా ఉండు, ఆయనకి చెప్తా ఉండు, నిదానంగా చెప్పు, ఆయన వింటాడు, ప్రతి మాట వింటాడు అని చెప్పేసి ఫ్లోరాకి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ ఇదంతా దేనికి వచ్చిందా మళ్ళీ అని అనుకుంటే ఆయన కొద్దిగా ఫుడ్ తినేటప్పుడు కొద్దిగా మా వచ్చి పలకరించాడు కదా, తిను తిను తినండి తినండి ఏం పర్లేదు తినండి అన్నారు కదా, దానికోసం కొద్దిగా అలా వచ్చిందేమో అని అనిపించింది నాకైతే.
<laughs> ఇక నెక్స్ట్ టాస్క్ ఏదో పెట్టారండి.
ఇమ్యూనిటీ స్టార్స్ అన్నమాట. ఈ స్టార్స్ తీసుకొని రావాలి. ఒకళ్ళు చేశారు, చాలా నీట్ గా చేశారు. రెండో వాళ్ళు ఫౌల్ చేశారు. మరి మూడో వాళ్ళు కూడా అదే ఫౌల్ చేయడంలో అర్థం ఏముంది చెప్పండి? అసలు ఆ టాస్క్ పెట్టినందుకు వాల్యూ ఏమైనా ఉందా? మీకు ఎంత ఇంపార్టెంట్ ఇమ్యూనిటీ అన్నది, ఆ ఇమ్యూనిటీ అన్నది ఎంత ఇంపార్టెంట్ అన్నది విషయం వాళ్ళకి తెలీదా?
పాపం జనరల్గా ఈ సీజన్ లోనే ఇమ్యూనిటీని తగ్గించి అంటే ఇమ్యూనిటీ ఇవ్వడానికి టాస్క్లు పెట్టింది ఈ ఆ, ఈ సీజన్ లో ఎక్కువ అవకాశాలు ఇస్తున్నారు.
ఇవ్వడని ఆయన తాపత్రయ పడుతున్నాడు బిగ్ బాస్.
దాన్ని సరిగా అర్థం చేసుకోవటమో వ్యక్తపరచు అంటే దాన్ని సరిగ్గా అర్థం చేసుకొని కరెక్ట్ గా ఆడటం తెలియదు. కానీ మొత్తానికి వాళ్ళు సుమను దివ్య బ్రహ్మాండంగా ఆడారు. అందులో ఇద్దరి పాత్ర బాగుంది. ఇంకా సుమను మనకి కొంత మనం ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు కాబట్టి అది చూసేసరికి ఆ చాలా ఎక్కువ ఉంది.
ఆయనే వెళ్తాడన్నమాట, దబా దబా పైకి వెళ్ళేసి తీసుకుని స్టార్స్ రావడం కానీ
ఇంకా తర్వాత వాళ్ళిద్దరికి టై పడుతుంది, మనకి ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పేసి డెమన్ పవన్ కూడా ఈ తలకాయ నొప్పి ఎందుకు సార్ ఇద్దరు ఫౌల్ అయ్యారని చెప్పేసి సేఫ్ గేమ్ ఆడేశాడు. తర్వాత దాంట్లో కూడా మళ్ళీ సేఫ్ గేమ్ ఆడతాడు. అంటే ఇద్దరు టై పడ్డారు అని. టై ఎందుకు పడుతున్నాడంటే నేను కరెక్ట్ గా చూస్తా అనుకుంటున్నాడు, కానీ ఎక్కడో చోట తీసుకోవాల్సిన నిర్ణయం బాగుండేది. ఇక తర్వాత
ఎక్కడ తీసుకోవాలి? వాళ్ళిద్దరు ఫౌల్ ఆడారు, ఇక టై కాదు అది. ఇద్దరు ఫౌల్ ఆడారు, ఇద్దరు కరెక్ట్ గా లేరు.
అదే ఇక ఉమ్,
అలాంటప్పుడు ఎలా ఇస్తాడు? ఇప్పుడు ఒకళ్ళకి రా కరెక్ట్, ఒకళ్ళు కరెక్ట్ చెప్పొచ్చు.
ఉన్న అంటే ముందర
యాక్చువల్ చెప్పాలంటే ఒకళ్ళు సరే ఇద్దరు చేశారు కదా వీళ్ళు కరెక్ట్, కానీ అది ఎలా ఇది కరెక్ట్?
అంటే అక్కడే సం- సంచాలకుడు తుది నిర్ణయం ఉంది. కానీ అక్కడ ఏం చేశాడంటే భయపడ్డాడు, ఎందుకు తలకాయ నొప్పిలే నేను రాంగ్ అని చెప్పాను అనుకో ఆడియన్స్ ఎలా రియాక్ట్ అవుతారు ఇవన్నీ.
అవును, ఆడ క్లియర్ గా రాస్తుంది, మొత్తం పగల కొట్టిన తర్వాత మీరు స్టార్స్ తీసుకోవాలని రాస్తుంది.
ఉమ్.
అలా ఒకటి పగల కొట్టకుండా కూడా ఎలా తీసుకుంటాడు?
సో మళ్ళీ నాకు సార్ చేతులు క్లాసులు పీకించుకోవడం ఎందుకులే అని చెప్పేసి ఏం చేశాడంటే సింపుల్ గా ఇద్దరికి లేదని చెప్పేశాడు. ఈ తర్వాత ఎవరో ఒకరికి మళ్ళీ ఇంకో అవకాశం ఇవ్వాలి ఇమ్యూనిటీగా అని చెప్పి హౌస్ కాల్ చేస్తారు.
ఆ హౌస్ కాల్ కూడా కాదు, సుమను దివ్య ఎవరైతే వీళ్ళిద్దరు గెలిచారో వీళ్ళిద్దరిని సెలెక్ట్ చేసుకోమంటారు ఇద్దరిని. ఆ ఇద్దరు Tanuja అను ఫ్లోరా అన్నమాట. వాళ్ళు వాళ్ళ ఆటలో ముందుకెళ్ళటానికి గాని
వాళ్ళు ఏమనుకుంటారంటే ఆటలు ఏమైనా ఉపయోగపడతారేమో, టాస్క్ ఆడేటప్పుడు ఉపయోగపడతారు.
ఆ అది అనుకున్నారు.
మరి బిగ్ బాస్ చాలా నీట్గా కదా, వాళ్ళు బాగా అబ్జర్వ్ చేస్తున్నాడు, దానికి తగ్గట్టుగా ఆట మారుస్తున్నాడు. అది నామినేషన్ కాల్ అయిపోయింది, ఇంకా అంటే వాయిస్ కాల్ అయిపోయింది, ఆడియో కంటెస్టెంట్స్ కాల్ అయిపోయింది. అఫ్ కోర్స్ మాక్సిమం అందరూ ఆ Tanuja గారి గట్టిగానే ఇబ్బంది.
అవును, అందరూ అందరు వేస్తారు. immanuel గాని, శ్రీజ గాని, Bharani గారు గాని, వీళ్ళందరూ కూడా సుమను Tanuja, సుమను Tanuja. మిగతా వాళ్ళిద్దరు కూడా ఫ్లోరా ఫ్లోరా గారికి ఆల్రెడీ ఇమ్యూనిటీ వచ్చింది. అలాగే దివ్య ఏమో మాక్సిమం మాక్సిమం కాదు మాక్సిమం మాక్సిమం దివ్యకి ఇవ్వరు. ఎందుకంటే నీకు ఆల్రెడీ ఒక ఫెసిలిటీ ఉంది, ఆల్రెడీ ఒక ఆపర్ ఇది ఉంది, ఒక అవకాశం ఉంది, అందరి గురించి తెలుసుకొని చావు కదా!
అక్కడ శ్రీజ అడిగిద్ది కూడా. ఏంది ఏంది ఏ ఉద్దేశంతో మీరు ఇలా ఇస్తున్నారు అని చెప్పేసి కరెక్ట్ రీజన్ చెప్పండి. అప్పుడు అంటది. నేను ఒకవేళ నేనుంటే మీకు సేఫ్ అనా? లేకపోతే మీరు నామినేషన్‌లో ఉంటే ఇబ్బంది అంటే అది కూడా ఒక కారణం కూడా చూసుకో తప్పేం లేదని చెప్పి. అది వాస్తవం అది. కానీ కాలిక్యులేషన్స్ ఉంటాయి కొన్ని. కొన్ని పాజిటివ్స్ ఉంటాయి, నెగెటివ్స్ ఉంటాయి. వాటన్ని లెక్కలేసుకోవాలి. ఎవరు ఉంటే మనం ఎవరు సేఫ్ అవుతామని ఆలోచించాలి. ఇవన్నీ దాంట్లో భాగమే అవన్నీ. ఎందుకంటే ఒక్కోసారి కష్టపడతాం డూ అంటే ఏమీ లేకుండా డైరెక్ట్‌గా ఒకటే హార్డ్ వర్క్ కాదు చేయాల్సింది. స్మార్ట్ వర్క్ కూడా చేయాలి. ఇవాళ నాకు నచ్చింది శ్రీజ ప- అదైతే. మొత్తం మీద Tanuja చాలా లక్కీ అని చెప్పాలి. సుమన్ కూడా చాలా చాలా లక్కీ అని చెప్పాలి.
అస- ఆహా, ఇదంతా కూడా ఎందుకు? ఎవరిని కాపాడటానికి? సుమన్ని కాపాడటానికేనా? ఇంకెవరినైనా కాపాడటానికి ఇమ్మీడియట్ టాస్కులు?
అదే ఉందిలే, లక్ కోఇన్సిడెన్స్ అయింది. ఆయన మాత్రం ఏం చేస్తాడు, ఆయన మనసులో ఇంకో కోరిక ఉందేమో, ఆడియన్స్ ఆ కోరిక తెచ్చట్లేదు.
<chuckles>
ఆడియన్స్ కాదు ముందు కంటెస్టెంట్స్ కోరిక తెచ్చట్లేదేమో.
మరి అంతే కదా! బిగ్ బాస్ మనసులో ఏముందో మనకెలా తెలుస్తది?
ఆయన ఇచ్చిన ఆయన ఇచ్చిన అవకాశాన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకోవటం లేదేమో వాళ్ళు. వాళ్ళకి అర్థం కాక టాస్క్లు ఇష్టం వచ్చిన వాళ్ళు చేస్తున్నారేమో, చూడాలి కదా మరి.
సో, అది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. మాకైతే కళ్ళు మూసుకుపోతున్నాయన్నమాట జర్నీ చేసి చేసి. ఆహ్, అయితే లేట్ అయింది కొద్దిగా. లేట్ అయినా సరే పెడతాము కంపల్సరీగా. వీడియోని చూడండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచండి. అలాగే లైక్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి ఈ వీడియో కనుక మీకు నచ్చితే. బాయ్.